గారు కొద్దిగా దయచేసి అందరినీ ఉత్సవానికి కొత్త బట్టలతోటి అంబేద్కర్ వాదులంతా రాష్ట్ర వ్యాప్తంగా కదిలి వచ్చినటువంటి దయచేసి చాలా మంది బయట ఉన్నారండి వారందరినీ లోపలికి పంపించవలసిందిగా కోరుకుంటున్నాం చూస్తున్నాం దయచేసి అందరూ లోపలికి పంపించవలసిందిగా కోరుతున్నాం అలాగే గేట్ నెంబర్ ఫోర్ సిక్స్ నుంచి అందరినీ పంపించవలసిందిగా కోరుతున్నాం గేట్ నెంబర్ ఫోర్ ఎన్ సిక్స్ నుంచి అందరిని పంపించవలసిందిగా కోరుతున్నాం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యాలు విచేస్తున్నారు దయచేసి బయట ఉన్నవారందరినీ లోపలికి పంపించవలసిందిగా కోరుతున్నాం ఏసీపీ గారికి డీసీపీ గారికి సిపి గారికి విజ్ఞప్తి ఈ యొక్క స్టేడియం ఉన్నటువంటి గేట్ నెంబర్ మూడు గేట్ నెంబర్ నాలుగు బయట చాలా మంది వెయిట్ చేస్తా ఉన్నారు సీఎం గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇంకొక ఐదు నిమిషాల్లో ఇక్కడికి రాబోతున్నారు ఆ మూడు గేట్లు బయట ఉన్నటువంటి మన ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సిపి గారు లోపలికి అనుమతించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం డీసీపీ గారికి ఏసీపీ గారికి సిపి గారికి ముగ్గురికి కూడా విజ్ఞప్తి గేట్ నెంబర్ మూడు గేట్ నెంబర్ నాలుగు బయట ఉన్నటువంటి ప్రతినిధులందరినీ కూడా లోపలికి పంపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం గేట్ నెంబర్ మూడు గేట్ నెంబర్ నాలుగు బయట ఉన్నటువంటి ప్రతినిధుల్ని లోపలికి పంపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ ఉత్సవానికి విచ్చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రజలందరూ ప్రధానంగా దళితులందరూ అంబేద్కర్ వాదులందరూ కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం ఏ మాత్రం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానానికి దూరంగా లేదు ఇదిగో ఆయన ఆలోచన విధానం ప్రకారమే ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారమే నా పరిపాలన సాగుతూ ఉన్నది దానికి నిదర్శనంగానే ఏర్పాటు చేసినటువంటి ప్రపంచంలో ఎత్తైనటువంటి ఒక విగ్రహాన్ని డాక్టర్ బాబా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఇచ్చినటువంటి జగన్ అన్నకి ఈ రాష్ట్ర ప్రజలంతా ప్రపంచమంతా చూస్తున్నటువంటి ఈ వేడుకలో భాగమైన వాళ్ళంతా కూడా ఒక్కసారి కుడి చేయి బిగించి జై భీమనే రణ నినాదాన్ని మీరందరూ కూడా ఇవ్వాలని కోరుతూ ఉన్నాను ఇది ఒక వందేళ్ల చరిత్ర ఈ వందేళ్ల తిరిగి మళ్ళీ ఒక వెయ్యేళ్ల చరిత్రగా మార్చడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి స్ఫూర్తిగా దీన్ని మనం చూడాలని నేను కోరుకుంటూ ఉన్నాను నాకు తెలుసు జై భీమ్ అంటే అంబేద్కర్ అంటే గుండెలు చించుకునే జనం అంబేద్కర్ అంటే మా ప్రాణం చూపించే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అంబేద్కర్ గుండెల్లో పెట్టుకుని జగనన్న జీవిత కాలం జ్ఞాపకం చేసుకునే ఒక చారిత్రక విజయవాడ నడిబట్టులో ఈ విజయవాడలో ప్రతి ఒక్కరూ తాత్తుకుని తిరిగేలాగా చూసే ఒక విగ్రహాన్ని నిర్మించినటువంటి ఒక దాతగా ఒక రాజ్యాంగాన్ని ఒక ముఖ్యమంత్రిగా జగనన్నకి స్వాగతం పలుకుతూ ఉంది ఈ డయాస్ జగన్ అన్న కోసం ఈ డయాస్ ఎదురు చూస్తూ ఉన్నది లైట్లు మ్యాచ్ కింద దిగండి ప్లీజ్ లైట్లు మ్యాచ్ కిందగండి నాన్న దిగండి ఇక్కడ జగనన్న ఆలోచన విధానం ఏ మాత్రం ఎవరికి దూరంగా లేదు జగనన్న ఆలోచన విధానం ఈ రాష్ట్రంలో పేదలకి ఈ రాష్ట్రంలో దళితులకి ఈ రాష్ట్రంలో అట్టడుగు వర్గాలుగా ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ప్రతి కులానికి కొద్ది ప్రాంతానికి గుండెలు కత్తుకునేలాగా ఆయన పరిపాలన కొనసాగుతూ ఉన్నది అంబేద్కర్ విగ్రహం అంటే రోజు ప్రతి రాష్ట్రం కూడా ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నిర్మించాడో ఆ విధంగా మాత్రమే నిర్మించాలని చూసే ఒక సమయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇవ్వడం జరిగింది నాకు తెలుసు రాష్ట్రం మొత్తం కొన్ని లక్షల పెట్టినప్పుడు ఆ విగ్రహాలను చూసినప్పుడు ఏప్రిల్ ఫోర్టీన్త్ వచ్చినప్పుడు మనలో ఒక విద్యుత్ ప్రవహిస్తూ ఉంటుంది ఆ విద్యుత్ ఒక జై భీమే ఒక రణ నినాదంగా మారుతూ ఉంటుంది ఆ విద్యుత్ని అప్పుడప్పుడు ఆపాలను చూసే వాళ్ళకి అప్పుడప్పుడు సర్వరా కాకుండా ఉంచామని చూసి దుర్మార్గులకి ఒక హెచ్చరికగా జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో ఇక్కడ ఒక విగ్రహాన్ని ఒక విద్యుత్ కేంద్రాన్ని ఒక విద్యుత్ కేంద్రం ఏ విధంగా విద్యుత్ సరఫరా చేస్తుందో మన ప్రజలందరూ కూడా అలాంటి విద్యుత్ కేంద్రాన్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట అడుగుల ఎత్తైన విగ్రహంతో పాటు దానికి పెరిస్టల్ ఒక ఎనభై ఒక్క మీటర్లు ఇంకా అడుగులు కలిపి రెండు వందల ఆరు అడుగుల ఎత్తైనటువంటి విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆనరబుల్ సీఎం ఈ రోజు ఈ రాష్ట్రంలో మనందరికి ఇవ్వటం జరిగింది ముఖ్యమంత్రి గారు వచ్చే ముందు ఒకే ఒక్క నిమిషం ఒకే ఒక్క నినాదాన్ని మీ అందరితో చెప్పించి నేను చెప్పి నా ఉపన్యాసాన్ని ముగించబోతా ఉన్నాను ఇక్కడ జరుగుతున్నది జగన్మోహన్ రెడ్డి గారికి పెత్తం దారులకి ఈ రాష్ట్రంలో పేదవాళ్ల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని ఒంటరి చెయ్యాలని ఆ చేసి సమూహాలుగా ఈ అంతా కూడా ఆయనతో యుద్ధం చేసి ఎన్నికల్లో ఓడించాలని పండుతున్న కుట్లకే ఇదిగో మేమంతా జగన్మోహన్ రెడ్డి గారు సైన్యంగా ఉన్నాం అంబేద్కర్ ఓజులందరూ కూడా జగన్ అన్ని భుజాల మీద ఎత్తుకొని చేయి జగన్లో ఒక నినాదాన్ని ఇస్తావు ఆ నినాదం మధ్య వీ శత్రువులందరూ కూడా కొట్టుకుపోయే విధానంలో ఉంటాలని నేను ఈ రోజు మీ ముందు ఒక ప్రార్థన ఒక విన్నపం ఈ రెండింటినీ చేస్తూ ది మోడర్న్ డెమోక్రేట్ డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ ది డెమోక్రేట్ ఈ దేశంలో డాక్టర్ అంబేద్కర్ ఎవరైతే మోడల్గా గా ఉన్నారో ఎవరైతే డెమోక్రటిక్ గా ఉన్నారో ఆ విగ్రహాన్ని క్లోజ్ చేస్తున్నాను ఆ విగ్రహాన్ని ఈ రోజు మనందర ముందు ఆవిష్కరిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆనరబుల్ సీఎం గారు ఈ రోజు ఆయనకి అర్హత లేదట ఈ విగ్రహాన్ని తాకే అర్హత లేదని ఇదిగో ఒక చెత్త పత్రిక ముందు కనబడుతూ ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ విగ్రహాన్ని తాకే అర్హత లేదని చెప్పే ధైర్యం వీడికి ఎవడిచ్చాడు అంబేద్కర్ గురించి ఏనాడు ఈనాడు అంబేద్కర్ జీవిత చరిత్ర రాసిందా అంబేద్కర్ గురించి ఏనాడైనా సరే ఈనాడు సరైన పదంలో మన ముందుకు తీసుకొచ్చిందా అలాంటి పత్రికని అలాంటి వార్తలు ఇచ్చే కూడా బహిష్కరించాల్సిన అవసరం ఆవశ్యకత ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు ఆశయం ఒక్కటే సమ సమాజ నిర్మాణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినట్టుగా ఈ రాష్ట్రంలో జరగాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రం ఒక రోల్ మోడల్ గా ఉండాల్సిన అవసరం ఆవశ్యకత ఉన్నది ఈ రాష్ట్రం ముందుకెళ్ళడం కోసం ఈ రాష్ట్రం ముందుకెళ్ళడం కోసం అనేకమైనటువంటి ఉద్యమాల్ని దయచేసి టవర్ ఎక్కారండి బ్యాక్ సైడ్ వాళ్ళందరూ టవర్ దిగవలసిందిగా కోరుతున్నాం షాక్ కొట్టే అవకాశం ఉంది దయచేసి టవర్ దిగవలసిందిగా కోరుతున్నాం చాలా మంది బ్యాక్ సైడ్ టవర్ ఎక్కారండి వారందరూ దిగవలసిందిగా కోరుతున్నాం దయచేసి అందరూ కూర్చోవాలండి వేదిక మీద ఉన్న వారందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం దేశం మొత్తంలో ఒకే ఒక నాయకుడు అంబేద్కర్ ఆశయాలకు దగ్గరగా ఉంటూ ఆయన ఆశయంతో ప్రజలకు చేరువైన మన ముఖ్యమంత్రి వైద్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు